అర్జెంటుగా డబ్బులు కావాలంటే రేపు గురువారం రోజు యాలకులతో ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా డబ్బు మీ దగ్గరకు వచ్చి పడుతుంది. ఎందుకంటేనండి యాలకులకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి గురువారం పూట యాలకులతో ఈ విధంగా పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా డబ్బు అనేది లభిస్తుంది. మనం ఏంటంటేనండి ఒక్కొక్కసారి డబ్బు లేక నరకం చూస్తూ ఉంటాం. ఎలాగైనా సరేనండి అంటే ధనాన్ని మనం రప్పించుకోవాలనుకుంటూ ఉంటాం. డబ్బు ఎవరైనా అడిగినా కానీ మనకేంటంటే సమయానికి ఇవ్వరు. ఒక్కొక్కసారి రూపాయి కూడా లేక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం, బాధపడతాం, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా ఏంటంటే కనుక గురువారం పూట ఈ విధంగా చిన్న పరిహారం అనేది చెయ్యండి. ఎంతలా రిజల్ట్ వస్తుందంటే కనుక మీరే చూసి ఆశ్చర్యపోతారు. యాలకులతో నిజంగా ఫలితం వస్తుందా అండి అంటే కనుక మీరు ఒకసారి చేసుకుంటే మీకు అర్థమైపోతుంది. మనకు ఒక్కొక్కసారి రూపాయి కూడా పుట్టక మనం నరకాలు చూస్తూ ఉంటాం. అలానే కాకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా ఉండదు. అలా ఉండక కూడా మనం ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ది బెస్ట్గా పనిచేసే పరిహారం అండి. చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి దీన్ని మీరేంటంటే నమ్మకంతో చెయ్యండి. అసలు ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనమండి గురువారం పూట అంటే గురువారాన్ని లక్ష్మీవారంగా కూడా పరిగణిస్తారు. గురువారం ఏంటంటే చాలా అద్భుతమైన రోజుగా కూడా భా అంటే భావిస్తూ ఉంటారు. గురువారం పూట నార్మల్గా చెప్పాలంటే కనుక యాలకులనే కాదు దేనితో పరిహారం చేసుకున్నా కానీ మనకు ఫలితం వస్తుందన్నమాట. ఒక గురువారం రోజు ఏంటంటే కనుక మనకు ముఖ్యంగా అండి ధనానికి సంబంధించిన సమస్యతో మనం బాధపడుతున్నట్టయితే ధన సమస్య అంతా కూడా పూర్తిగా అంటే తొలగిపోవాలి. ఇక మన జీవితంలో డబ్బు సమస్య అనేది ఉండకూడదు, ధనం అనేది రావాలి, మనం సంపాదించింది మన దగ్గర మిగలాలి అనుకునేవారు ఏంటంటే ఇలా గురువారం పూట ఒక్కసారి పరిహారం చేసుకోండి. మీ జీవితం చూడండి ఎంతలా మారిపోతుంది, మీకే అర్థమైపోతుంది అనమాట. అంటే ధనం వస్తుందా అనేది మనం పక్కన పెడితే మాత్రం డబ్బు సమస్య పూర్తిగా తొలగిపోతుందన్నమాట. అంటే డబ్బు లేదే, డబ్బు రావటం లేదే అనే మాట మన నుంచి ఇంకా రాదండి. మనకు అర్జెంటుగా డబ్బులు కావాలన్నా లేదంటే కనుక మన దగ్గర రూపాయి లేకపోయినా ఆ సమయానికి మన దగ్గరికి డబ్బు వచ్చేలాగా చేసుకోవడానికి కూడా ఈ యాలకుల పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. యాలకులే కదా అనుకుంటాం కానీ యాలకులకు అతీత శక్తి ఉంటుందండి. యాలకులు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. అంటే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. యాలకులతో చేసే పరిహారం ఏంటంటే కనుక లక్ష్మీదేవి అందుకుంటుందన్నమాట. అంటే ఆ తల్లి తీసేసుకుంటుంది. ధనానికి ఆదిదేవత లక్ష్మీదేవి. అలానే కాకుండా యాలకులు అమ్మవారి రూపం కాబట్టి వీటితో మనం పరిహారం చేసుకుంటే తప్పక ఫలితం వస్తుందన్నమాట. అలానే ఏంటంటే ఆ ఫలితాన్ని చూసి మనం ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుంది. అందుకే చాలామంది కూడా ఏంటంటే గురువారం అంటే లక్ష్మీవారంగా పరిగణిస్తారు కాబట్టి మీరు దీపం పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, కానీ తలస్నానం కూడా చేయకపోయినా పర్వాలేదు, కానీ ఒంటి స్నానం చేయాలండి. ఎందుకంటే పరిహారం చేస్తాం కాబట్టి మనము అంటే ముందు రోజు నాన్ వెజ్ తింటాం, అది ఇది చేసుకుంటాం కాబట్టి అలా కాకుండా కనీసం ఒంటి స్నానం చేసుకోండి. చేసేసుకొని యాలకుల పరిహారం చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. అలా కూడా మీరైతే రిజల్ట్ని పొందుతారు. అంటే నార్మల్గా మనకు అవసరానికి డబ్బు అందక అందకపోవటానికి అలానే కాకుండా ఏంటంటే కనుక సంపాదించింది మన దగ్గర మిగలకపోవటానికి రీజన్ ఏంటంటే కనుక ధన ద్వారాలు మూసుకుపోయినప్పుడు డబ్బు అనేది రూపాయి కూడా మనకు పుట్టదండి. రూపాయి కూడా పుట్టక మనం ఏంటంటే బాధపడిపోతూ ఉంటామన్నమాట. అలా రూపాయి కూడా పుట్టక ఏంటంటే కనుక మనం చాలా ఇబ్బంది పడిపోతాం. ఎందుకంటే ధన ద్వారాలు మూసుకుపోయినాయి, అక్కడ తెచ్చుకొని లేవు కదా, అందుకే మన దగ్గరికి డబ్బు రావటం లేదు. అదే అవి తెచ్చుకొని ఉన్నాయనుకోండి మనకు ఖచ్చితంగా ధనం అనేది వస్తుందన్నమాట. డబ్బు మనము ఏంటంటే కనుక భగవంతుడు ఎలాగో ఒక రూపంగా అంటే మనకు ప్రసాదిస్తాడు. ఎవరైనా మన స్నేహితులు ఇవ్వటం కానీ, మన తల్లిదండ్రులు ఇవ్వటం కానీ, లేదంటే మనం చేసిన దగ్గర పని ఆ పనికి తగ్గట్టుగా మన దగ్గరికి డబ్బు రావటం కానీ ఇలాంటివి మనం చూస్తాం. కానీ మనకేంటంటే కనుక ధనద్వారాలు మూసుకుపోయి ఉన్నాయి కదా, అందుకే డబ్బు రాదు. అలా కాకుండా మీరు ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకుంటే ధనద్వారాలు తెచ్చుకుంటాయి. మానవ జీవితం అన్న తర్వాత ధనచక్రం అనేది ఉంటుంది, ధన ద్వారాలు అనేవి ఉంటాయండి. అవి ఏంటంటే కనుక మూసుకుపోతాయి. అవి మూసుకుపోయినప్పుడు మనకు డబ్బుకు చాలా కష్టం అవుతుంది. కొన్ని కొన్నిసార్లు నరకాన్ని చూస్తాం. డబ్బు లేని జీవితాన్ని గడిపి మనం ఏంటంటే కనుక మనం చాలా వరకు కూడా అండి ఏంటంటే ఒకటే డిసైడ్ అవుతాం, ఇంకా డబ్బు అనేది ఉండాలి లైఫ్లో, డబ్బు లేకపోతే వేస్ట్ అన్నట్టుగా ఏంటంటే అప్పుడు మనం ఏంటంటే కనుక చాలా వరకు కూడా అంటే డీప్గా వెళ్ళి ఆలోచించి కష్టపడుతూ ఉంటాం, రేయి పగలనకుండా. అలా కష్టపడి ఏంటంటే కనుక ధనాన్ని మనం తెచ్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ధన ద్వారాన్ని తెరిపించుకోవటానికి ఉపయోగపడే పరిహారం అండి. మీరేం చేయండి అంటే కనుక మీరు ఎప్పుడు కూడా అండి గుర్తుపెట్టుకోండి, ఈ రోజే చెయ్యండి, ఇలాగే చెయ్యండి, ఇలానే చేసుకోండి అని కాదు. ఏ రోజైనా సరేనండి మీ దగ్గర మీ పర్సులో కనీసం ఒక వంద రూపాయలైనా సరేనండి ఉండాలి. ఒక్కొక్కసారి రూపాయి కూడా మా పర్సులో ఉండదు. ఎవరైనా సరే ఫ్రెండ్స్ కావచ్చు, మాకు తెలిసిన వాళ్ళు కావచ్చు, మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ఏదైనా సరే అంటే ఇది ఇప్పించు, అవి అది ఇప్పించు అంటే నార్మల్గా ఫ్రెండ్స్ అన్నప్పుడు టీ తాగటం ఇలాంటివి చేస్తారు. చేసినప్పుడు మనం డబ్బు కట్టాలంటే మన దగ్గర రూపాయి కూడా ఉండదు కదా. అలాంటి సిచ్యువేషన్ అనేది రాకుండా ఉండటానికి ఏంటంటే ఒక రెండు యాలకులు తీసుకోండి. గ్రీన్గా ఉండాలి యాలకులు పరిహారానికి. మనము అంటే ధనాన్ని తెచ్చిపెట్టుకోవడానికి యాలకులు గ్రీన్గా ఉండాలి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక యాలకులు ఎక్కడ కూడా డ్యామేజ్ ఉండకూడదు. డ్యామేజ్ లేకుండా ఏంటంటే కనుక యాలకులను తీసుకోవాలండి. డ్యామేజ్ ఉండి యాలకులను తీసుకుంటే ఏమవుతుందంటే కనుక అది పరిహారం కిందికి పనిచేయదు, మీరు చేసింది వేస్ట్ అయిపోతుంది. అందుకే రెండు యాలకులు తీసుకోండి. రెండు యాలకులు కూడా ఏంటంటే కనుక ఎక్కడ కూడా డ్యామేజ్ ఉండకూడదు. దానిపై రంధ్రం కానీ చిల్లు కానీ లేదంటే కనుక అవి గ్రీన్గా లేకపోవటం కానీ ఇలా కాకుండా రెండు యాలకులు తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత వాటిని ఏం చేయండి అంటే కనుక కాసేపు లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. అంటే పెట్టేటప్పుడు మీరు సంకల్పం చెప్పుకోండి, చెప్పకుండా ఏం పెట్టకండి, చెప్పే పెట్టుకోండి. అలా పెట్టేసుకున్న తర్వాత ఈ యాలకులు ఏంటంటే కనుక అమ్మవారికి సమర్పించిన తర్వాత కాసేపు వదిలేయండి. ఒక పద్నాలుగు నిమిషాలు, మహా అంటే పదిహేడు నిమిషాలు వదిలేసుకోండి. వదిలేసిన తర్వాత వాటిని తీసేసుకుని పర్సులో పెట్టుకోండి. కానీ ఎవరికి చెప్పకండి, చెప్పకుండా మీ పర్సులో దాచుకోండి. చూడండి, మీరు కావాలంటే అబ్జర్వ్ చేసుకోండి, మీకు తెలిసిపోతుంది, మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇక్కడ ఈ యాలకులు మనం పర్సులో పెట్టుకుంటాం కదండి, అలా పెట్టుకున్న తర్వాత ఏమవుతుందంటే కనుక డబ్బు అనేది మన దగ్గర రూపాయి కూడా ఉండదు, మన పర్సులో చిల్లి గవ్వు ఉండదు. లేక మనం చాలా బాధపడతాం, ఇబ్బంది పడతాం. అసలు డబ్బులో అంటే పర్సుని చేంజ్ చేస్తాం. ఏంటంటే ఇది మా లక్ కాదు, ఇది మాకు కలిసి రాలేదు, ఈ కలర్ మాకు సూట్ అవ్వలేదు అనేసి మనం ఏం చేస్తాం, పర్సుని చేంజ్ చేస్తాం. కానీ పర్సుది కాదు అక్కడ తప్పు, మనదే తప్పు అన్నమాట.
అందుకే మనం ఏంటంటే ఇలాంటివి చిన్న చిన్నవి ఆచరించాలండి. చాలామంది చేస్తారు, కొంతమంది ఏంటంటే కనుక కొందరు బయటికి చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు. మనం కూడా చెప్పుకోకుండా చిన్న చిన్నవి ఆచ అంటే ఆచరించాలి. ఇవేం పెద్దగా డబ్బుని ఖర్చు పెట్టి మనం చెయ్యం కదండి. మనకేంటంటే ముఖ్యం డబ్బుకు రావాలి, నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షించాలి, ధనం అనేది మన దగ్గరికి రావాలి, వెతుక్కుంటూ రావాలి. మన దగ్గర ఎప్పుడు కూడా ఏంటంటే కనుక డబ్బు అనేది ఉండాలి. కనీసం ఒక వంద రూపాయలైనా సరే మన దగ్గర ఉండేలాగా మనం చూసుకోవాలి. అలాంటప్పుడు ఈ పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇలా ఏంటంటే కనుక ఇక మీ పర్సులో పెట్టుకోండి, ఈ యాలకులు పెట్టేసి వదిలేయండి. మీరు సీక్రెట్గా పెట్టుకోండి, లేదంటే కనిపించేలాగైనా సరే. అంటే కనిపించటం అంటే మనమే తీసుకుంటాం, మనమే పెట్టుకుంటాం పర్సు కాబట్టి మనకే కనిపించేలాగా పెట్టుకోవాలి. కానీ ఎదుటి వాళ్లకు ఏంటంటే కనుక ఎదుటి వాళ్ళు చూసేలాగా, ఎదుటి వాళ్లకు కనిపించేలాగా మాత్రం పెట్టకండి. అలా పెడితే ఏంటంటే కనుక పరిహారాలు పనిచేయవు. పనిచేయక ఏంటంటే మనం ఇబ్బంది పడిపోతాం. అందుకే ఎవరికి చెప్పకుండా మీ పర్సులో పెట్టేసుకుని వదిలేసుకోండి. ఇంకా చూడండి, మీరు పెట్టిన రోజు నుంచి మొదలుకొని ఇదేంటంటే కనుక నెల రోజులు పనిచేస్తుంది. నెల తర్వాత తీసేసి వాటిని ఒక చెట్టు మొదట్లో వేసేసి మళ్ళీ కొత్త యాలకులు తీసుకొని ఇలాగే గురువారం పూట చేయండి. మిగతా వారాల్లో చేస్తే రాదంటే కనుక వస్తుంది, కానీ గురువారం చేస్తే అత్యంత శక్తి అనేది ఉంటుంది కాబట్టి లక్ష్మీవారంగా పరిగణిస్తారు. కాబట్టి గురువారానికి చాలా ప్రాధాన్యత ఇస్తాం. అంటే శుక్రవారానికి కూడా ఇస్తాం, కానీ గురువారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ఏంటంటే కనుక గురువారం పూట ఈ విధంగా చేసేసుకోండి. గురువారం చూసుకొని మీరు ముందు రోజు పడేసుకుని ఆ తర్వాత మళ్ళీ పటాల దగ్గర పెట్టుకొని ఇలా పర్సులో పెట్టేసుకోండి, సరిపోతుందన్నమాట. ధనం అనేది ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తుంది. డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. ఆ యాలకులు ఎన్ని రోజులైతే మీ పర్సులో ఉంటాయి అన్ని రోజులు మీకు ఇంకా తిరుగుండదనమాట. ఇంకా మీరేంటంటే కనుక ఇంకా డబ్బు లేదే అన్నట్టుగా కాకుండా డబ్బు వస్తుంది కదా అమ్మ అనుకున్నట్టుగా ఉంటుందన్నమాట. మీరేంటంటే తర్వాత అంటారండి, బాగా చెప్పారండి, నిజంగా చాలా చక్కగా అర్థమైందండి, మాకైతే మంచి ఫలితం వచ్చిందని. అందుకే మీరు ప్రయత్నం చేసుకోండి. ఇది మొదటి పరిహారం. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే కనుకనండి, మీరు గురువారం లక్ష్మీదేవికి ఈ విధంగా దీపం పెట్టండి. గురువారం కుదరకపోయినా శుక్రవారం అయినా సరే పెట్టుకోవచ్చు ఈ దీపం. ఈ దీపం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. దీపంలో యాలక్కాయని వేసి పెడితే ఏమవుతుందంటే కనుక ఆ దీపం ఏంటంటే సంపూర్ణంగా లక్ష్మీదేవికి చేరుతుందండి. ఆ దీపం ఏంటంటే ఆ తల్లి తీసేసుకుంటుందన్నమాట. దీపంలో యాలక్కాయని వేయటం వల్ల ఏమవుతుందో తెలుసా? మనకండి సంపాదన ఆగిపోతూ ఉంటుంది. లైఫ్లో మనం ఎదగలేకపోతూ ఉంటాం. లైఫ్ అంతా కూడా ఏంటంటే కనుక గందరగోళ పరిస్థితిని అంటే నెలకొంటూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే గందరగోళ వాతావరణం అనేది మనం చూస్తూ ఉంటాం. అంటే ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు ఇలా ఉందో కూడా తెలియదు, అసలు దైవానుగ్రహం కూడా లేదు, ఏంటి బాధ అన్నట్టుగా ఏంటంటే మనం ఉండిపోతూ ఉంటాం కదా. అలా కాకుండా ఏంటంటే కనుక కనీసం మీరు ఒక శుక్రవారం కానీ ఒక గురువారం కానీ ఇలా మీరు ఏంటంటే కనుక ఈ రెండు వారాలే, ముఖ్యంగా ఈ రెండు వారాలే అమ్మవారికి అంకితం చేయబడతాయి కాబట్టి, అంటే మిగతా వారాల్లో కూడా చేయొచ్చు, కానీ ఈ రెండు రోజుల్లో చేయాలని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ రెండు రోజులు అండి, వీలుంటే రెండు రోజులు, కుదరకపోతే ఒక రోజు ఇలా మీరు దీపం పెడతారు కదా, దీపం పెట్టిన తర్వాత యాలకాయని తీసుకుని సంకల్పం చెప్పుకోవాలి. ధన సమస్య ఉందా లేదా, జీవితంలో కష్టాలున్నాయా, మీరు చాలా బాధపడిపోతున్నారా, ఇబ్బంది పడిపోతున్నారా, ఏదో ఒకటి మీకు ఉంటూనే ఉంటుంది కదా. అలా ఏంటంటే కనుక మీరు సంకల్పం చెప్పుకొని ఆ యాలకాయని దీపంలో వేసేసుకోండి, సరిపోతుంది. ఆ దీపం డైరెక్ట్గా ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చేరుతుంది. లక్ష్మీదేవి యాలకులని చాలా ఇష్టపడుతుందండి. ఆ తల్లి ఏంటంటే కనుక యాలకులు అంటే మహాప్రీతి అనమాట. యాలకులతో మనం ఏంటంటే కనుక రకరకాల పరిహారాలు పనులు చేస్తూ ఉంటాం, కానీ ఇది చేయటం వల్ల అయితే ఇంకా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. చూసి ఏంటంటే కనుక మీరే మీ కళ్ళతో ఆశ్చర్యపోతారు. కాబట్టి ఇలా దీపంలో ఏంటంటే కనుక యాలక్కాయని వేసేసి కూడా పెడుతూ ఉండండి. ఇక ఆ తర్వాత ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ యాలక్కాయని ఏంటంటే ఎక్కడైనా సరేనండి పడేయొచ్చు. కాకపోతే తొక్కే ప్రదేశంలో వేయకూడదు, తులసి మొక్క మొదట్లో వేయకూడదు, మిగతా చెట్ల మొదట్లో ఎక్కడ వేసుకున్నా కానీ ఏం కాదు, మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇది కూడా మీరు బండ గుర్తు పెట్టుకోండి. దీనివల్ల ఏంటంటే కనుక ఏదైనా సరే మనకు దోషాలు ఏర్పడుతూ ఉంటాయి కదా, దైవానుగ్రహం లేక దోషాలు ఏర్పడి మనం చాలా ఇబ్బంది పడిపోతాం కదండి. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికైతే ఈ యాలకుల దీపం అనేది ఉపయోగపడుతుంది. ఇది చాలామంది చేస్తారు. చేయటం వల్ల డబ్బు వస్తుంది, అలానే కాకుండా మనకు దైవానుగ్రహం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా బాగుండటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ప్రయత్నించుకోండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇంకా మీకు తిరుగుండదని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం వ్యాపారం చేస్తూ ఉంటామండి. వ్యాపార సంస్థల్లో ఏంటంటే కనుక తీరని నష్టం అనేది వస్తూ ఉంటుంది. వ్యాపారం ఒక రోజు బాగా సాగితే ఇంకొక రోజు వ్యాపారం అనేది ఉండనే ఉండదన్నమాట. అసలు చాలా బాధ కలుగుతూ ఉంటుంది. అసలు వ్యాపారం ఏంటి ఇలా అయిపోతుంది, అసలు వ్యాపారంలో అంటే ఏం చేసుకుంటే మాకు లాభం కలుగుతుంది అని కొంతమంది బాధపడతారు కదా. అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అనేది పనిచేస్తుంది అనమాట. చాలా చక్కగా ఏంటంటే కనుక ఫలితాన్ని తెచ్చిపెడుతుందండి. మనం వ్యాపారం చేసే చోట ఎప్పుడు కూడా ఏంటంటే కనుక మనకు అండి నార్మల్గా గల్లా పెట్టెలు ఉంటాయి. కొంతమంది ఏంటంటే బ్యాగులలో డబ్బును పెడతారు, కొంతమంది ఏంటంటే కనుక గల్లా పెట్టెలో పెట్టుకుంటూ ఉంటారు కదా. అక్కడ ఏంటంటే కొన్ని దేవుళ్ళ పటాలు పెడతాం, లేదంటే కనుక చిన్న చిన్నవి ఏమైనా సరే లక్ష్మీదేవికి సంబంధించిన కావచ్చు, లేదంటే ఇంకా మన ఇష్టదైవానికి సంబంధించిన పటాలు అక్కడ పెట్టుకుంటాం, పూజ చేసుకుంటూ ఉంటాం, అగరబత్తులు వెలిగించుకున్నప్పుడు ధూపం కూడా చూయిస్తూ ఉంటాం మన గల్లా పెట్టెకి, ఇవన్నీ చేస్తూ ఉంటాం. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక ధనం అనేది రాదు కదా, రాక మనం బాధపడతాం కదండి. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ఇక్కడ గుర్తు పెట్టుకోండి ఈ విషయాన్ని. మీరు ఈ విధంగా ఏంటంటే కనుక ఒకసారి పరిహారం చేసి చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇది కూడా యాలకులకు సంబంధించిందే. దీనికి ఏంటంటే కనుక మీరండి ఐదు యాలకులు తీసుకోవాలి, కాస్త పచ్చకర్పూరం తీసుకోవాలన్నమాట. తీసేసుకుని చేసేసుకునే పరిహారం ఇది కూడా గురువారం పూట చేయాలి. మిగతా వారాల్లో చెయ్యొచ్చా చెయ్యకూడదంటే చెయ్యకూడదు. అలానే కాకుండా గురువారం చేస్తే ఎక్కువగా ఫలితం వస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకా అలానే మీరు ఏంటంటే కనుక ఈ విధంగా ఐదు యాలకులు కాస్త పచ్చకర్పూరం తీసేసుకొని ఆ తర్వాత ఏంటంటే ఇలా ఒక పసుపు రంగు వస్త్రం అనేది తీసుకోండి. పసుపు రంగు వస్త్రం మాత్రమే తీసుకోండి, మిగతా ఏ వస్త్రాలు తీసుకున్నా ఏం పెద్దగా ఫలితం అయితే రాదండి. అందుకే పసుపు రంగు వస్త్రం చిన్నది తీసుకోండి, చాలా చిన్నది తీసేసుకుని అందులో కొంచెం పచ్చకర్పూరం అంటే చాలా చిన్న ముక్క పచ్చకర్పూరం, అలానే కాకుండా ఐదు యాలకులు పెట్టండి. పెట్టి ఎరుపు రంగు దారంతో ఇలా చిన్నగా మూట కట్టండి. ఇది చాలా చిన్న మూట అండి, అంటే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చిన్న మూట అని చెప్పొచ్చు. ఇలా కట్టిన తర్వాత మీరేంటంటే ఆ మూటని ఎరుపు రంగు దారంతో మాత్రమే కట్టాలి. ఎరుపు పసుపు ఏంటంటే కనుక శుభసూచకంగా భావిస్తారు, అదృష్టంగా భావిస్తారు. అలానే కాకుండా ఏంటంటే ఈ రెండు కూడా అంటే చాలా వరకు కూడా అద్భుతాలను సృష్టిస్తాయి, ధనాన్ని రప్పిస్తాయి. అలానే మనం వ్యాపారం చేసే దగ్గర పెట్టుకుంటున్నాం కాబట్టి ఇంకా మనకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇలా వస్త్రంలో కట్టిన తర్వాత దానికి కుంకుమతో కొంచెం బొట్టు పెట్టండి. పెట్టిన తర్వాత లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. పెట్టిన తర్వాత కాసేపు వదిలేయండి. ఒక రెండు మూడు నిమిషాలు వదిలేసిన తర్వాత దాన్ని తీసుకుని ఏంటంటే కనుక మీ గల్లాపెట్టెలో పెట్టుకోండి. ఇలా మీరు పెట్టడం వల్ల ఏమవుతుందంటే కనుకనండి గల్లాపెట్టె ఎప్పుడు కూడా ధనంతో మనకు కనిపిస్తూ ఉంటుంది. వ్యాపారం అనేది బాగా సాగుతుంది. వ్యాపారంలో ఉండే చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి కదా, అవన్నీ కూడా పోతాయన్నమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి ఏంటంటే కనుక ఇది కూడా మీరు ప్రయత్నం చేసుకుని ఫలితం పొందండి. ఫలితం రాదని కాదు, వస్తుంది. కాకపోతే ఏంటంటే కొంచెం సమయం పట్టవచ్చు. అలానే కాకుండా మీకు మీ వ్యాపారం మందగిస్తుంది, వ్యాపారంలో ఇబ్బందులు, ఆటంకాలు, అంటే కస్టమర్స్ రావటం లేదు, అలానే కాకుండా వ్యాపారం ముందుకు వెళ్ళటం లేదు, ఎక్కడిదక్కడనే ఉంది అన్నట్టుగా బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా వ్యాపారం సాగటానికి కూడా అవకాశం ఉంటుంది. గల్లాపెట్టెలో పెట్టినప్పటి నుంచి కూడా అండి ఇంకా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇదేంటంటే కనుక మనకు చెప్పాలంటే నార్మల్గా రెండు నెలల పదహారు రోజుల వరకు కూడా పనిచేస్తుంది. ఆ తర్వాత కూడా దీనికి ధూపం వేస్తూ పెడుతూ ఉండాలి. దీనివల్ల లాభం ఏముండ అంటే లాభమే ఉంటుంది కానీ నష్టమైతే ఏముండదండి. మంచి ఫలితాన్ని చూస్తాం. అది మన దగ్గర ఉన్నన్ని రోజులు మన దగ్గర లక్ష్మీదేవి ఉందని అర్థం చేసుకుని పెట్టుకోండి. ఇంకా వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళండి, ఇంకా మంచి జరుగుతుంది.